నమస్కారం అండి, నా పేరు హనీఫ్. నేను సూర్యాపేట నుంచి వచ్చాను. ఇక్కడ జమాల్ ఖాన్ సార్ది ఆయుర్వేదిక్ హాస్పిటల్ ఉందని మా బ్రదర్ చెప్పారు. మా బ్రదర్, మా మామయ్య వాళ్ళందరూ ఇక్కడ హాస్పిటల్ ఉందని యూట్యూబ్లో అలా చూసి మేము ఇక్కడికి వచ్చామండి. నేను ఇక్కడ వచ్చి 8 మంత్స్ అవుతుంది. నాకు ఫస్ట్ స్టార్టింగ్ వచ్చినప్పుడు CA 19, CA 125 టెస్టులు చేశారు. అది చాలా హై ఉంది. CA 19 వచ్చేసి 160, CA 125 వచ్చేసి 36, 50 ఉంది. ఇప్పుడు నార్మల్ అయింది. CA వచ్చేసి 20 అయింది. CA 125 వచ్చేసి 21 అయింది. సో సార్కి చూపిస్తే చాలా నార్మల్ అయింది అని చెప్పారు. నేను 8 మంత్స్ నుంచి ఇక్కడ ఆయుర్వేదిక్ మెడిసిన్స్ అనేది యూస్ చేస్తున్నాను. ఇప్పుడు నాది ప్రాబ్లం వచ్చేసి క్యాన్సర్ ఉంది అండి. ఆ క్యాన్సర్ కోసం నేను ఇక్కడ వచ్చాను. ట్రీట్మెంట్ చాలా బాగుంది. నాకైతే ఇప్పుడు ప్రజెంట్ చాలా మంచిగా అనిపిస్తుంది సార్. Thank you.